బాగానే వస్తుందారా ఫోటో వీడియో? ఓకే చెప్తే నేను స్టార్ట్ చేస్తా. ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో మన జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య జయంతిని పురస్కరించుకొని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొదట పింగళి వెంకయ్య చిత్రపటానికి బ్రహ్మానందచారి పూలమాల వేసి అనంతరం మాట్లాడుతూ దేశభక్తి కోసం కృషి చేయడం కృషి చేసిన నాయకుల త్యాగాలు మరవవద్దని, ఈ పింగళి వెంకయ్య మన ఆంధ్ర రాష్ట్రానికి చెందినవాడు కావడం చాలా గార గర్వకారణమని, ఎందుకనంటే స్వాతంత్ర పోరాటానికి మన జాతీయ జెండా ఎంతో ఉత్సాహాన్ని నింపిందని, ఇలాంటి జాతీయ జెండాను తయారు చేసే అవకాశం మన తెలుగువాడు మన రాష్ట్రానికి చెందిన పింగళి వెంకయ్య తయారు చేయడం చాలా సంతోషమని, పింగళి వెంకయ్యని గురించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటో తరగతి నుంచి పీజీ వరకు పాఠ్యాంశాలు ప్రవేశపెట్టాలని, అలాగే ఇటువంటి వ్యక్తి గుర్తుగా ఓ ఏదో ఒక ఇటు ఏర్పాటు చేయాలని, ఒక యూనివర్సిటీకైనా ఆయన పేరు పెట్టాలని చెప్పి బ్రహ్మానందచారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. అట్నే భారతరత్న బిరుదు కూడా పింగళి వెంకయ్యకి ఇవ్వాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరడం జరిగింది. జాతీయ త్యాగ నాయకుల త్యాగాలు మరవవద్దని, వారి కృషితోనే మనం ఈరోజు స్వాతంత్రం అనుభవిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేశ సేవకు పూనుకోవాలని చెప్పి బ్రహ్మానందచారి తెలుపుతూ ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞతా వందనాలు.
రౌండ్ చేయి, రౌండ్ చేయి దాన్ని.
Thank you.